పరలోక రాజ్యంలో ఉన్నామా, బయట ఉన్నామా? చెప్పండి, ఎక్కడున్నాం మనం? ఇంతకాలం పాటు వాక్యం విని ఎక్కడున్నాం అబ్బాయి? చర్చిలో ఉన్నామా? ఓకే. ఇంకా దేవుని సన్నిధిలో ఉన్నామా? ఇంకా మందిరంలో ఉన్నామా? ఓకే. పిల్లలు చెప్తున్నారు, పెద్దోళ్ళు తెలియగల వాళ్ళుగా చెప్పట్లా. ఎక్కడ అంటే ఏమంటాడో, ఎందుకు వచ్చిన గోల. మనం పరలోకంలో ఉన్నాం. హల్లెలూయా. ఉన్నామా? ఎఫెసీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం. ఊరికి నేనంటే మీరు కూడా తల ఊపటం కాదుగా, ఉన్నావా లేదా చూడాలా? రెండో అధ్యాయం తీయండి, ఏడో వచనం చదవండి. క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి, హల్లెలూయా. ఏం చేశాడు? కూర్చుండ బెడతాడా? కూర్చుండబెట్టాడా? కూర్చుండబెట్టాడు లేదా? దేవునికి స్తోత్రం. దానికి పైన వచనం ఏమంటుంది? కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. ఈ రక్షించబడినటువంటి వారితో దేవుడు మాట్లాడుతున్నారు. మీరు రక్షణ పొందారా? బాప్తిసం పొందారా? మారు మనసు పొందారా? కృపచేత మీరు రక్షించబడ్డారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములో కనపరచు నిమిత్తము. క్రీస్తు యేసునందు రాబోవు యుగముల్లో మన ద్వారా అంట దేవునికి చాలా పనుందంట. హల్లెలూయా. ఎక్కడుంది పని? నేను డిస్టర్బ్గా ఉన్నానా, మీరు డిస్టర్బ్గా ఉన్నారా? అందరు చక్కగానే ఉన్నారు. నాకు ఈరోజు చక్కగానే కనపడుతున్నారు. ఎక్కడుంది పని? భూమి మీద ఉంది. రాబోవు యుగముల్లో, మీరు చదివిన వాక్యం చూడండి, రాబోవు యుగముల్లో అంటే నిత్య జీవములో, నిత్య జీవములో మనతో దేవునికి పని ఉందంట. అవునా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చాలామంది పరలోక రాజ్యం అనగా పరలోకానికి వెళ్ళి ఇంకా ఉత్తినే ఏం చేయాలో అర్థం కాక ఆ తోటలో పడి తిరగటమే అనుకుంటున్నారు. ఏదేం తోటలో పడి, లేదంటే ఆ దేవదూతలతో పాటు మనం అదే వీడియోలో చూపిస్తూ ఉంటారు, హల్లెలూయా స్తోత్రం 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 అంటనే ఉంటారు. యుగ యుగములు అంటనే ఉంటాం. అదే దేవుడు చెప్తుంది, అనుకుని ఉంటామా?
అంటనే ఉంటాం. ఇప్పుడు మీరు ఇక్కడే కూర్చొని మనసులో ఎట్లాగా వేరే ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారో, ఆత్మ స్తుతిస్తూ ఉంటుంది. మనం అప్పుడు ఏమన్నాం? శరీర సంబంధం కాదు మనం అప్పుడు, మనం ఆత్మ సంబంధం. మన ఆత్మ ఏం చేస్తుందంట? స్తుతిస్తూనే ఉండగా దేవుడు నిర్ణయించినటువంటి రాబో యుగములకు దేవుడు నిర్ణయించినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. వాటి కొరకు ఇప్పుడు ఏం జరుగుతుంది? సెలక్షన్ జరుగుతుంది. హల్లెలూయా.